ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని పలు గ్రామాలు మానేరు నది పరివాహక గ్రామాలుగా చెప్పుకుంటాం. ఎందుకంటే మానేరు నది ప్రవహిస్తుండటంతో ఆ గ్రామాల్లో సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేకుండా చాలా గ్రామాలు వ్యవసాయ ఆధారిత గ్రామాలుగా ఇవాళ మనం చెప్పుకుంటాం. ఈ రోజు మాత్రం మానేరు నది అక్కడ ప్రవహిస్తుండటంతో ఆ గ్రామానికి ఎన్ని లాభాలు ఉన్నాయో అన్ని నష్టాలు కూడా కనబడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఆ గ్రామాలు మానేరు నది పరివాహక గ్రామాలు ఉండడంతో ఇవాళ అదే మానేరు నది ఒక శాపంగా తయారైంది. ఆ గ్రామాలు సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉంది, మేము వ్యవసాయం చేసుకుంటాం అనుకున్నటువంటి సందర్భంలో ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున ఇసుక రీచులు ప్రభుత్వం నడపడంతో ఇవాళ ఆ గ్రామాలకు శాపంగా తయారైంది. ఇవాళ ఇసుక రీచులు నడపడం వల్ల పెద్ద ఎత్తున ఆ గ్రామాల సంబంధించినటువంటి భూగర్భ జలాల స్థాయి తగ్గుతుండడమే కాకుండా ఇవాళ విపరీతంగా లారీలు ట్రాక్టర్లతోటి కరీంనగర్కి హైదరాబాద్కి రవాణా చేయడంతో, ఇసుక రవాణా చేయడంతో రోడ్లు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకే ఈ యొక్క మానేరు నది ఈ యొక్క గ్రామాలకు ఒక శాపంగా తయారైంది అని చెప్పేసి వాళ్ళు చెప్పాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ నెలకొంది. ఈరోజు కూడా చూస్తే రోడ్ల ధ్వంసం, ఇసుక తవ్వకాలతో విధ్వంసం. మానకొండూరు మండలం ఊటూరు సమీపంలో మానేరు నది నుంచి మళ్లీ ఇసుక తవ్వకాలు అధికారికంగా ప్రారంభమయ్యాయి. గడిచిన కొన్ని నెలలుగా మూసివేసినటువంటి రీచ్ని ఇటీవల తెరిచారు. సమృద్ధిగా ఇసుక ఉన్నటువంటి ఇక్కడ ప్రాంతంలో గతంలో 3 రీచ్లను టీజీఎండిసి తెలంగాణ ఖనిజాభివృద్ధి సంస్థ పర్యవేక్షణలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇసుక తవ్వకాలు తరలింపు విషయంలో ఇష్టారాజ్యమైనటువంటి పంతా కొనసాగిందనేటువంటి విమర్శలున్నాయి. గుత్తేదారులు స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పెద్దల అండతో అడ్డు అదుపు లేకుండా సహజ సంపదను కొల్లగొట్టారనేటువంటి ఆరోపణలున్నాయి. అధికార పార్టీకి చెందినటువంటి ఒక పెద్ద నాయకుడి సహకారంతో నిబంధనలు అతిక్రమిస్తూ అధిక ఇసుకను లారీల్లో నింపారనేటువంటి ఫిర్యాదులు ఉన్నాయి. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి సహజ సంపదను కొల్లగొడుతున్నారు. కేవలం ఇసుక రీచ్ల పేరుతోటి ఇక్కడ సహజ సంపదను కొల్లగొట్టి ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను ధ్వంసం చేస్తున్నారు. ఒక రకంగా ధ్వంసం కాదు, విధ్వంసం సృష్టిస్తున్నారు ఈ గ్రామాలలో. ఉన్నాయే చిన్న చిన్న రోడ్లు, డబుల్ లైన్ రోడ్లు కూడా కాదు. ఆ రోడ్లు కూడా వేసింది ఎప్పుడో జమాలు వేసారు. ఈ ప్రభుత్వం కూడా వేయలే, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా వేయలే.
వాళ్ళే ప్రజలు కరీంనగర్కో లేకపోతే మానకొండూరుకో పోవాలంటే నానా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఆటోలు పోవాలంటే ఇబ్బంది, బండ్ల మీద పోవాలంటే ఇబ్బంది, ఒక అంబులెన్స్ రానటువంటి పరిస్థితి ఆ గ్రామాలలో ఉంది. కరీంనగర్కు కూతవేటు దూరంలో 15-16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ గ్రామాలు అంబులెన్స్ రావాలంటే రానటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అంత అధ్వానంగా, అంత దరిద్రంగా ఆ రోడ్లు ఉన్నాయి. దానికి తోడు మీరు ఇంత పెద్ద పెద్ద లారీలు నడుస్తూ ఉంటే ఉంటాయి ఆ రోడ్లు? ఇంత పెద్ద పెద్ద లారీలు మళ్ళీ పోయేటువంటి వేగం ఏంది? మొత్తం దుమ్ములేస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు ట్రాక్టర్లు నడుపుకుంటున్నారంటే వారి ఉపాధి కోసం నడుపుకుంటున్నారు, అది తప్పేం కాదు. వాళ్ళు పోవడం వల్ల కూడా రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. కాకపోతే వాళ్ళకు ఇంకొక ఉపాధి లేక భరించాల్సినటువంటి పరిస్థితి. కాకపోతే ఎక్కడి నుంచో వచ్చినటువంటి కాంట్రాక్టర్లు ఇక్కడ ఉన్నటువంటి సహజ సంపదను మీరు హైదరాబాద్ తరలించడం ఏంది? పోనీ ఆ పైసలు ఇంత పెద్ద ఆదాయం వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి సహజ సంపదను ఇసుకను మీరు తరలించడం వల్ల ఎంతో ఆదాయం వస్తుంది, కాంట్రాక్టర్లు బతుకుతున్నారు. ఇసుక ఎవరైతే రీచ్ దక్కించుకున్నటువంటి కాంట్రాక్టర్ కోట్ల రూపాయలు అర్జిస్తున్నాడు. కానీ రోడ్లు మాత్రం బాగు చేయరు. గట్టిగా చెప్పాలంటే గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల మీదనే మీరు దురుసుగా ప్రవర్తిస్తారు, వాళ్ళ మీదనే పెత్తనం చూపిస్తారు, ఏదో మీకు ఏదో రాసిచ్చినట్టు. సో ఇంకా చూస్తే ఊటూరులో ఇసుక రీచ్ల వద్దకు వచ్చేటువంటి వందలాది వాహనాలతో మానకొండూరు మండలంలోని పలు గ్రామాలకు అనుసంధానంగా ఉన్నటువంటి రోడ్లు దెబ్బతింటున్నాయి. ఇప్పటికే ఛిద్రమైనటువంటి దారులతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా వరుసగా వస్తున్నటువంటి లారీలతో ఆయా గ్రామాల ప్రజలను దుమ్ము ధూళితో ఇబ్బందులు పడుతున్నారు. మానకొండూరు జమ్మికుంట మార్గంలో కొన్ని నెలల కిందట వేసినటువంటి తారు రోడ్డు అన్నారం, లలితాపూర్, రంగపేట, పోచంపల్లి, పచ్చునూరు గ్రామాల చెంతన పూర్తిగా పాడైపోయింది. నిర్ణీత పరిమాణాన్ని మించి అధిక లోడుతో ఇసుక వస్తువులు వెళ్తుండటంతో దారులు దెబ్బతింటున్నాయి. 20 టన్నులు తీసుకెళ్లాల్సినటువంటి లారీలో 25 నుంచి 30 టన్నులను వేస్తూ తీసుకెళ్తుండటంతో రోడ్లు రూపు కోల్పోతున్నాయి. ఊళ్ళలోని జనావాసాల మధ్య నుంచి లారీలు వెళ్తుండటంతో దుమ్ముతో ప్రజల ఆరోగ్యానికి ఆపద పొంచి ఉంది. అతివేగంగా నడుపుతుండటంతో పలువురు ప్రమాదాల బారిన పడుతున్నారు. సో ఇది పరిస్థితి. మానకొండూరు మండలం మొత్తం కవర్ అవుతాయి ఈ యొక్క లారీలు. ఈ తొవ్వ కాకపోతే ఇంకో తొవ్వ నుంచి పోతారు. మళ్ళీ ఎంత వేగంగా పోతారు. గ్రామాల ప్రజలు అడ్డుకుంటే వారిపైనే దురుసుగా ప్రవర్తిస్తారు, ఏదో వాళ్ళకి రాసిచ్చినట్టు. అంత అన్యాయం జరుగుతుంది, అంత సహజ సంపదను కొల్లగొడుతున్నారు. ఇక్కడ వీళ్ళు 20 టన్నులు వేసుకోవచ్చు రూల్స్ ప్రకారం, కానీ ఇంకో 10 టన్నులు ఎక్కువ వేసుకో పోతారు. ఒక సీసీ కెమెరా ఉండదు, ఒక అధికారి పట్టించుకోడు.
ఇగో ఆ పట్టని నిబంధనలు. ఊటూరులో 3 బ్లాకులకు గాను ప్రస్తుతం 2 నడుస్తున్నాయి. ఒక బ్లాక్ లో 5,928 క్యూబిక్ మీటర్ల ఇసుక మాత్రమే అందుబాటులో ఉంది. మరో 2 చోట్ల కలిపి 1,53,920 క్యూబిక్ మీటర్లు తవ్వకానికి అనువుగా ఉందట. అంటే ఇంకా 1,53,920 క్యూబిక్ మీటర్ల ఇసుక తవ్వుతారు రేపు పొద్దుగాల. వీటి చెంతన సీసీ కెమెరాల నిఘాను అన్ని వైపులా ఏర్పాటు చేయలేదట. వాళ్ళకు ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ మాత్రమే సీసీ కెమెరాలు పెట్టారు. ఎక్కడైతే దొంగతనం జరుగుతుందో అక్కడ పెట్టలేదన్నమాట. లారీలో 2 నుంచి 3 జేసీబీ బకెట్లను అదనంగా పోస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారు. రవాణా శాఖ అధికారులు దారి మధ్యలో వాహన తనిఖీలు చేపట్టడం లేదు. వే బ్రిడ్జి వద్ద పక్కాగా తూకం వేయాలి, కానీ పట్టించుకునేటువంటి వారు కరువు అయ్యారు. నిర్ణీత పరిధిని మించి తవ్వకాలు చేస్తూ గుత్తేదారులు సొమ్ము చేసుకుంటున్నారు. సో ఇది పరిస్థితి. ఈ యొక్క గ్రామాల ప్రజలు ఆలోచన చేయాలి. నిజంగా చెప్పాలంటే మన సహజ సంపదను కొల్లగొడుతున్నారు వీళ్ళు. మన సహజ సంపదను కొల్లగొట్టడమే కాదు, మన బతుకుల్ని ఆగం చేస్తున్నారు. రేపు పొద్దున భవిష్యత్తు తరాలకు భూగర్భ జలాల స్థాయి తగ్గితే, అక్కడ వాటర్ రిసోర్సెస్ లేకపోతే ఇవాళ రేపు భవిష్యత్తు తరాలు మనం కూడా ఉండనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. సో దయచేసి గ్రామాల ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ ఆర్టీ అధికారులు పట్టించుకోరు, మైనింగ్ అధికారులు పట్టించుకోరు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల చుట్టూ ఉన్నటువంటి నాయకులకు ఈ కాంట్రాక్టరు కొంత మామూలు ఇస్తారు, వాళ్ళు పట్టించుకోరు. ఎవడన్నా పాపం గ్రామస్తులు ఎవరన్నా మాట్లాడితే వాన్నే బెదిరిస్తారు. ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ దందా నడుస్తుంది, సహజ సంపదను కొల్లగొట్టేటువంటి వ్యవస్థ నడుస్తుంది. దయచేసి నిన్న కూడా ఈ ఈ ఈ గ్రామాల మానేరు పరివాహక గ్రామాల్లో రోడ్లు ధ్వంసమయ్యి నిన్న లక్ష్మీపూర్ వెల్ది మధ్యలో కంప్లీట్ గా ఉన్న రోడ్డు ఇగో ఒకటి కంప్లీట్ గా కార్ బోల్తా పడ్డది. జేసీబీ పట్టుకొచ్చి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉండే నిన్న. ఇగో కారు రోడ్లు బాగా లేకపోవడం వల్ల ఆ కారు ధ్వంసమైంది. ఇంకా మనిషి ప్రాణాలు పోలేదు. పాపం వాళ్ళను అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఇమ్మీడియట్ గా స్పందించి వాళ్ళను హాస్పిటల్కి తరలించారు. ఆ గ్రామస్తులు అందరూ కూడా కలిసి నిజంగా మళ్ళీ వాళ్ళు అక్కడ ఆ క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి అక్కడ ఆ కారును బయటకు తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఇది పరిస్థితి. సో ఇవన్నీ ఇట్లా కావడానికి కారణం ఏంటి? ప్రభుత్వం, నాయకులు, అధికారులు రోడ్లు వేస్తలేరు, ఉన్న రోడ్లు ఖరాబ్ చేస్తున్నారు. ఎవరన్నా ప్రజలు ప్రశ్నిస్తే ఆ గ్రామాలలో వారిని బెదిరిస్తారు. సో ఇంత పెద్ద తతంగం ఇక్కడ నడుస్తుంది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించాలి, స్పందించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులే మీరు చేయొద్దు. గత అధికార పార్టీ నాయకులు కాంట్రాక్టర్ల కొమ్ము కాశారు, మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసినట్టు పని మీరు చేయొద్దు. దయచేసి ఈ గ్రామాలకు అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఏదైనా రాత్రి వేళల్లో ఏదైనా యాజ్ పర్ రూల్ ప్రకారము ప్రభుత్వానికి అవసరమైనంత మేరకు నిబంధనలకు అనుగుణంగా ఎంత తీసుకుపోవాలో అంతే తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క లారీలు ఇసుక తవ్వకాలు జరగాలి.